దోసిట గులాబీ పూలతో వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. కఫిని వస్త్రము ధరించి కర్మను జోలెలో వేసుకుని, కఫ్ని వస్త్రము ధరించి కర్మను జోలెలో వేసుకుని, దునిలో కాల్చేవాడవని బాబా, దునిలో కాల్చేవాడవని నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పువ్వు వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. కాలు మీద కాలు వేసి కర్మలన్నీ కాలరాసి, కాలు మీద కాలు వేసి కర్మలన్నీ కాలరాసి, కరుణ చూపే వాడవని బాబా, కరుణ చూపే వాడవని నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పూలతో వాకిట నిలబడి ఉన్నామయ్యా. తెల్లని నీ పాదము చల్లనైనా నీ మనసు, తెల్లని నీ పాదము చల్లనైనా నీ మనసు, పిలిచిన పలికే దైవమని బాబా, పిలిచిన పలికే దైవమని నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పూలతో వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. చూసారా, సాయిబాబా కూడా అదే చెప్పారు, గురువులందరూ అదే చెప్పారు. మనం వేళల్లో వేళ్ళు పెట్టుకుని ఆ దోసిటిని అలా పట్టుకుని ఉంటే మనం హాయిగా ధ్యానం కుదురుద్ది, చక్కగా ధ్యానం చేయొచ్చు. సరా, అడిగితే ఏదైనా వస్తుంది, అలాగా పిలిస్తే వస్తుంది. కాబట్టి మనందరం కూడా ధ్యానం చేద్దాం, చక్కగా ఆరోగ్యాన్ని పొందుదాం. పత్రిసారికి నమస్తే చెప్పుకుందాం, కృతజ్ఞతాభావంతో ఉందాం.
ఆఖరి ఐదు నిమిషాలు శ్వాస మీద ధ్యాస. Only five minutes. గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలి మర్మంబు ఎరుంగరు, ముక్కులోని గాలి ముక్తికి మరిదారయ విశ్వదాభిరామ వినురవేమ. సాల్వేషన్, ముక్తి. బ్రహ్మమనగ వేరే పరదేశమున లేదు, బ్రహ్మమనగ తానే బట్టబయలు, తను తానెరిగిన దాని పో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమ. శిలలను జూచి శివుడని భావింత్రు, శిలలు శిలలే కాని శివుడు కాడు, తనదులోని శివుడు తానేల తెలియడు విశ్వదాభిరామ వినురవేమ. అనగననగ రాగమతిశయిల్లుచుండు, తినగ తినగవేము తీయగనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోని విశ్వదాభిరామ వినురవేమ.
రూఢమైన రూఢమైన స్వస్వరూపావధారణే చీడపీడలముకున్న చిత్తమందు మరులు కొన్న ఎండమావుల చల్లార్చు కాళికాంబ హంస కాళికాంబ. ఆఖరి రెండు నిమిషాలండి. శ్వాస మీద ధ్యాస. ఎంత చక్కగా చెప్పారు మన గురువులు. శిలను ప్రతిమ చేసి శిలను ప్రతిమ చేసి చీకటింట పెట్టి కొలవవలదు వెర్రి మూడులార, వల్లమందు శివుడు కలడు కాళికాంబ హంస కాళికాంబ. ఆఖరి ఒక్క నిమిషం.